Tollywood star heroine Samantha ఈ మధ్య ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్న సంగతి తెలిసిందే. ఎప్పుడూ ఏదొక రూపంలో వార్తల్లోకెక్కుతున్న సమంత ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచారు. అయితే ఈసారి సినిమాల విషయంలో కాదు. గత కొన్నాళ్లుగా సమంత ఫాలో అవుతున్న హెల్తీ మరియు స్ట్రిక్ట్ డైట్ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. రీసెంట్గా సమంత Celebrity Nutritionist Ryan ఫెర్నాండోతో జరిగిన చాట్ సెషన్లో గత కొన్నేళ్లుగా తన ఆహారపు అలవాట్లు ఎంతలా మారాయో వెల్లడించారు. ప్రస్తుతం సమంత యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ను ఫాలో అవుతున్నారట. కేవలం స్లిమ్గా ఉండటానికి మాత్రమే తాను ఈ డైట్ను ఫాలో అవడం లేదని, లోపలి నుంచి వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ను నివారించడానికి కూడా ఈ డైట్ ఎంతో ఉపయోగపడుతుందని సమంత చెప్తున్నారు. గతంలో తాను సన్నగానే ఉండేదాన్నని, సన్నగా ఉండటంతో ఎలాంటి రూల్స్ పెట్టుకోకుండా ఏదైనా తినొచ్చని అనుకునేదాన్నని, కానీ తర్వాత సిట్యుయేషన్స్ మొత్తం మారిపోయాయని చెప్పిన సమంత, మన బాడీకి ఏది పడదో దాన్ని తెలుసుకుని వెంటనే దాన్ని తినడం మానేయాలని చెప్పారు. గత కొన్నాళ్లుగా తాను ప్రతిరోజూ ఒకే రకమైన ఫుడ్ను తీసుకుంటున్నట్టు తెలిపారు సమంత. ఉదయం బ్రేక్ ఫాస్ట్గా Smoothies, రెగ్యులర్గా లంచ్, డిన్నర్ తింటున్నానని, భోజనంలో ఎక్కువగా బ్రోకలీ, క్యాలీఫ్లవర్, మొలకలు లాంటి పోషకాలుండే కూరగాయలను ఎక్కువగా తీసుకుంటానని చెప్పారు. పాలకూర, కాలే ఇష్టం లేక వాటి స్థానంలో వేరే వాటిని రీప్లేస్ చేసినట్టు తెలిపారు. అంతేకాదు సమంత ఎక్కడికెళ్లినా ఆఖరికి షూటింగ్స్కు కూడా తన అసిస్టెంట్ను తీసుకెళ్తారట. ఆ అసిస్టెంటే సమంతకు వంట చేసి పెడతారట. ఇక సినిమాల విషయానికొస్తే సమంత రీసెంట్గానే సిటాడెల్ అనే వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు రాగా ఆ సిరీస్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. నిర్మాతగా మారి Tralala Moving Pictures అనే బ్యానర్ను మొదలుపెట్టి అందులో శుభం అనే సినిమాను తీసి నిర్మాతగా కూడా మంచి విజయాన్ని అందుకున్నారు సమంత. ప్రస్తుతం తెలుగులో మా ఇంటి బంగారం అనే సినిమాను సొంత బ్యానర్లోనే చేయబోతున్న సమంత బాలీవుడ్లో రక్తబ్రహ్మాండ్లోనూ నటిస్తున్నారు.